దేశం, మన రాజ్యాంగం లౌకిక రాజ్యాంగం అనే భావనని పక్కన పెట్టేసి ఇది ఒక మతపరమైనటువంటి, పాకిస్తాన్కు ముస్లింల దేశం అయితే హిందువులకు భారతదేశం దేశంగా, ఇది హిందూ దేశంగా సృష్టించడానికి, హిందూ దేశంగా మార్చడానికి చేయని ప్రయత్నం అంటూ లేకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం చేసింది. అయితే మన భారతదేశ పునాదులు వేరు, మన లౌకిక పునాదులు వేరు, మన విలువలు వేరు, మన సాంప్రదాయాలు వేరు. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భారతీయ సంస్కృతి సమ్మిళితమైనటువంటి సంస్కృతి. ఒక అనేక జాతులు, మతాలు, కులాలు ఏ దేశంలో ఉండవు ప్రపంచంలో. కానీ భారతదేశంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మన భారతదేశంలోనే కులాలు ఉంటాయి. ఇంత సంక్లిష్టమైన పరిస్థితి, అన్ని భాషలు కూడా ఇక్కడ ఉన్నాయి. ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, పార్సీకులు ఉంటారు, ఒకరేంటి అన్ని మతాల వారు కూడా ఉంటారు. అయినా అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండేటువంటి గొప్ప సంస్కృతి భారతదేశం. బీజేపీ వారు ఆ మధ్య ఒక స్లోగన్ పెట్టారు, భారతదేశంలో హిందువులకు రక్షణ లేదు. భారతదేశంలో హిందువులకు రక్షణ లేదేంటి? భారతదేశంలో హిందువుల పైన ముస్లింలు దీన్ని ఆక్రమణ చేసేస్తారు. ఎక్కడా అది? ఆశ్చర్యకరమైన ప్రజల్లో అటువంటి భావన తీసుకెళ్ళడానికి ఆయన నరేంద్ర మోడీ గారు, అలాగే వాళ్ళకి సంబంధించిన సంస్థలు బాగా స్ట్రాంగ్గా ఆ మెసేజ్ పంపించడానికి ప్రయత్నం చేశారు. ఒక కామన్ పాయింట్, నేను మీరు విద్యార్థులు కాబట్టి ప్రతిదీ హేతుబద్ధంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. గుడ్డిగా ఒకరేదో చెప్తే దాని వైపు కొట్టుకు వెళ్ళకూడదు. ఎందువల్లంటే సమాజానికి దాన్ని చెప్పినట్టుగా పాలనను ప్రతిబింబించే సమాజం, పాలకుల మాట శాసనంగా నడుస్తున్న సమాజాన్ని అది ప్రజా వ్యతిరేకమైతే దాన్ని మరల తిరిగి ఇది కాదు, పాలకులు చెప్పేది ప్రజలకి ప్రజారంజకం కాదు, ప్రజాస్వామ్యం కాదు అని చెప్పగలిగిన శక్తి ఎవరికి ఉంటుందా అంటే విద్యను ఆర్జించిన వాళ్ళకు ఉంటుంది. విద్యార్థులని నేను అనను, చదువుకున్న వాళ్ళకు ఉంటుంది. చదువుకున్న వాళ్ళకి ఎందుకు ఉంటుందా అంటే చదువుకున్న వాళ్ళకి హేతుబద్ధంగా ఆలోచన చేసే అవకాశం ఉంటుంది. అందుకని అటువంటి ప్రమాదం తలెత్తినప్పుడల్లా విద్యావేత్తలు బయటకు వస్తూ ఉంటారు. ఇవాళ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఇక ఈసారి నాకు ఎదురు లేదనుకున్నాడు దేవుడు. నాకు ఓ సినిమాలో రజనీకాంత్ చెప్పారు, చెప్తారు, దేవుడు దేవుడు శాసించాడు, నేను అమలు చేస్తానని. ఈయన్ని దేవుడు శాసించాడంటే ఇంకొక ఇరవై ఏళ్ళు నువ్వే ప్రధానమంత్రి అని చెప్పాడు ఈయన నరేంద్ర మోడీ. కానీ భారతదేశ ప్రజాస్వామ్యం ఎంత గొప్పదంటే, భారతదేశ ప్రజలు ఎంత గొప్పవాళ్ళంటే, ఎప్పుడు ఎవరికి ఎక్కడ అవకాశం ఇవ్వాలో, ఎప్పుడు ఎక్కడ తుంచాలో, ఎవరిని ఎప్పుడు పైకి లేపాలో ప్రజలందరికీ తెలుసు. అందుకనే ఇవాళ.